Welcome to Karthikeya Developers. మీరు కొత్తగా ప్లాట్ లేదా ఇల్లు కొనాలనుకుంటున్నారా? అయితే కొంత జాగ్రత్త అవసరం. రియల్ ఎస్టేట్ మోసాలను తప్పించాలంటే కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్స్ చెక్ చేసుకోవాలి. ఇవి మీ భూమిపై చట్టపరమైన హక్కు కలిగి ఉన్నారా లేదా అనే విషయంలో స్పష్టతనిస్తాయి. ఈ వీడియోలో పది ముఖ్యమైన లీగల్ డాక్యుమెంట్స్ గురించి తెలుసుకుందాం. ఇవి లేకుంటే మీ భవిష్యత్తులో సమస్యలు రావచ్చు. మొదటి document title deed. Title deed అనేది భూమి. ఉదాహరణకి అంజయ్య గారి దగ్గర భూమి ఉంది. కోటి రత్నం గారు దీన్ని కొనుగోలు చేయాలని చూస్తున్నారు. కానీ అసలు యజమాని ఎవరో తెలుసుకోవాలంటే టైటిల్ డీడ్ తప్పనిసరిగా చెక్ చేయాలి. Second document link documents. ఇది భూమి పాత యజమానుల వివరాలు చెప్పే రికార్డ్. ఉదాహరణకి కోటిరత్నం గారు ఒక ప్లాట్ కొనుగోలు చేస్తుంటే ఆ భూమి ఎవరి పేరు మీద ఉండేది, ముందు ఎవరి దగ్గరుంది, ఎవరెవరికి అమ్మారు అనే సమాచారం. మూడవ డాక్యుమెంట్ ఈసీ అంటే ఎన్కంబ్రెన్స్ సర్టిఫికేట్. ఈసీ అనేది భూమి మీద ఎలాంటి అప్పులు లేదా కేసులు ఉన్నాయో చెబుతుంది. ఉదాహరణకి కోటిరత్నం గారు ఒక ప్లాట్ కొంటున్నారు. కానీ ఆ ప్లాట్ మీద అప్పు ఉందా లేకపోతే ఎవరైనా కోర్టులో కేసు వేశారా అని తెలుసుకోవడానికి పది నుండి పదిహేనేళ్ల ఈసీ తీసుకోవడం మంచిది. Fourth document RERA registration. RERA అంటే రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ. ఇది ప్రభుత్వ అనుమతులు పొందిన ప్రాజెక్టులకు మాత్రమే ఉంటుంది. ఉదాహరణకి దివ్య ఒక అపార్ట్మెంట్ కొనాలని అనుకుంటుంది. అది రెరా రిజిస్టర్డ్ ప్రాజెక్టా లేదా అని ముందుగా చెక్ చేయాలి. లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు రావచ్చు. ఫిఫ్త్ డాక్యుమెంట్ బీఆర్ఎస్ అంటే బిల్డింగ్ రెగ్యులేషన్ స్కీమ్. ఇది ప్రభుత్వ అనుమతితో నిర్మించబడిన భవనాలకు మాత్రమే ఉంటుంది. ఉదాహరణకి దివ్య ఓ అపార్ట్మెంట్ కొనాలని అనుకుంటుంది. కానీ బీఆర్ఎస్ లే లేకుంటే ఆ భవనం అక్రమంగా కట్టినట్టే. దీంతో భవిష్యత్తులో ఆ భవనం కూల్చివేయబడే అవకాశం ఉంటుంది. Sixth document prohibited lands. ప్రభుత్వ భూములు, దేవాలయ భూములు, చెరువు ప్రాంతాల భూములు నిషేధిత భూములు. ఉదాహరణకి కోటిరత్నం గారు ఒక మంచి ప్లాట్ దొరికిందని తీసుకుంటే అది చెరువు పక్కన ఉంటే భవిష్యత్తులో సమస్యలు వస్తాయి. అందుకే ఈ భూమి నిజంగా అనుమతించబడిందేనా అని వెరిఫై చేసుకోవాలి. ఏడవ డాక్యుమెంట్ కన్వర్షన్ సర్టిఫికేట్. వ్యవసాయ భూమిని ఇళ్ల కోసం ఉపయోగించాలంటే కన్వర్షన్ సర్టిఫికేట్ తప్పనిసరి. ఉదాహరణకి దివ్య ఒక మంచి భూమి కొనుక్కుంది. కానీ అది వ్యవసాయ భూమి. కన్వర్షన్ సర్టిఫికేట్ లేకుంటే ఆ భూమిపై ఇల్లు కట్టడం కుదరదు.
Eighth document Webland. Webland అంటే భూమి అసలైన యజమాని వివరాలు చెక్ చేసే గవర్నమెంట్ వెబ్సైట్. ఉదాహరణకి, కోటిరత్నం గారు ఒక ప్లాట్ కొనాలని అనుకుంటున్నారు. కానీ ఇది వాస్తవానికి ఇంకెవరైనా పేరు మీద ఉందా? అది వెబ్ల్యాండ్ ద్వారా వెరిఫై చేయాలి. Ninth document tax receipts. Plot మీద మున్సిపాలిటీ లేదా గ్రామ పంచాయతీకి ట్యాక్స్ చెల్లించారా లేదా తెలుసుకోవడానికి ట్యాక్స్ రిసిప్ట్స్ చూడాలి. ఉదాహరణకి, కోటిరత్నం గారు ఒక ఇల్లు కొనాలని అనుకుంటున్నారు. కానీ ఆ ఇల్లు మీద పాత మున్సిపల్ ట్యాక్స్ పెండింగ్లో ఉంది. అప్పుడు కొత్త యజమానిగా మీరు దానిని చెల్లించవలసి వస్తుంది. కాబట్టి ట్యాక్స్ రిసిప్ట్స్ కూడా చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. పదవ డాక్యుమెంట్ అన్డివైడెడ్ షేర్. అపార్ట్మెంట్స్లో మీరు కొనే ప్లాట్కు భూమిలో మీకు ఎంత వాటా వస్తుందో తెలుసుకోవాలి. ఉదాహరణకు, దివ్య ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటుంది. కానీ ఆ అపార్ట్మెంట్ భూమిలో తనకు ఎంత భూమి వాటా వస్తుందో అర్థం చేసుకోలేదు. భవిష్యత్తులో అది సమస్యగా మారొచ్చు. కాబట్టి అన్డివైడెడ్ షేర్ డాక్యుమెంట్ కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడు మీకు ప్లాట్ లేదా ఇల్లు కొనడానికి ఏ డాక్యుమెంట్స్ అవసరమో పూర్తిగా అర్థమైంది కదా? మీ భూమి లీగల్గా సురక్షితంగా ఉందా లేదా తెలుసుకోవడానికి ఈ పది డాక్యుమెంట్స్ తప్పనిసరిగా చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.